సిద్దిపేట వచ్చిన డ్రాప్ అయిపోయింది. అయితే బ్లాబ్లాలో ఇద్దరు బుక్ అయ్యారు. సో వాళ్ళు ఇంకా దింపినా వాళ్ళ దగ్గర వెళ్దాం అనుకున్న మూమెంట్లో టైం బాగుండి కొండాపూర్కి UBER లో బుకింగ్ వచ్చింది. తిన్నా ఈ ఏమో కానీ కుమారి ఆంటీ ఏమో కానీ వామ్మో తిరునాళ్ళు ఉన్నట్టుంది బై. ఈ అమ్మ అసలు కెమెరాలు పట్టుకో ఏందో V6 TV something ఏదో ఛానల్ కూడా రెండు ఛానళ్ళు వచ్చినాయి మా ఇంట్లో. హాయ్ హలో నమస్తే, welcome back to Naresh Mohan Telugu YouTube channel. So ఈరోజు 24th Wednesday, 24th Wednesday, ఇంకా టైం 3:52 అంటే 4. రీడింగ్ ఇది చేసుకుందాం. ఓకే రీడింగ్, ఇంకెందుకు ఆలస్యం, let's go. Next week incentive వచ్చింది. నెక్స్ట్ వీక్ ఫ్రైడే నుంచి, I think Friday నుంచి ఉంటుంది కావచ్చు. తిరుగుతూ ఉంది ఇది, స్లో పని చేస్తా కొంచెం ఎందుకు యాప్ సమ్ టైమ్స్. సో నిన్న మంగళవారం, నిన్నైతే జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ. సో నిన్న మంగళవారము, నిన్న అయితే నేను చేయలేదు. మన వాళ్ళు అడిగితే బియ్యం సరిగా లేదనేసి చెప్పారు అనమాట. ఇగో మా ఇన్సెంటివ్ భారీగా వచ్చిందిగా. అబ్బో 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 అబ్బా, 30 ట్రిప్పులు 2375 రూపాయలు అంట. అంటే ఫ్రైడే, సాటర్డే, సండే 3 డేస్కి రోజు మనం అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నాం. చాలది. ఇప్పుడు ఇది సపోజ్ మనం 30 తీసుకున్నాం అనుకో, 30 కొట్టలేక 20 దగ్గర ఆగిపోతే ప్రాబ్లం అవుతుంది. అదే 20 ట్రిప్పులు తీసుకొని దీని తర్వాత ఇంకా 30 ట్రిప్పులు 10 ట్రిప్పులకు ట్రై చేయొచ్చు. 40 ట్రిప్పులు అయితే కావు కానీ ఇంకో 10 ట్రిప్పులు అయితే ట్రై చేయొచ్చు. అందుకే నేను ఇది సెలెక్ట్ చేసుకుంటున్నా. ఫ్రైడే మార్నింగ్ 4 AM నుంచి మండే మార్నింగ్ 4 AM వరకు ఉంటుంది ఇది. ఓకే, ఏదో రిజర్వేషన్ ఉన్నాయి. జిల్లాడుగూడ, శంషాబాదు, సో నిన్నైతే నేను అడిగింటే ఏమైనా బిజినెస్ సరిగ్గా లేదు, చాలా ఘోరంగా ఉంది అనేసి అన్నారు నిన్న. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో. టైం 4 అయింది, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసినాం. స్టార్ట్. ఓకే, పొద్దున్న 4 గంటలకు ఆన్ చేస్తే చూసి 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 5:10కి వచ్చింది బుకింగ్. దేంట్లో ర్యాపిడోలో వచ్చింది, ఊబర్ల వల్లే ఓలాల వల్లే. ఇగో ర్యాపిడోలో ఎయిర్పోర్ట్కి వచ్చింది బుకింగ్. అదో 4:56కి వచ్చిందంటే 56 నిమిషాలు ఖాళీనే. 56 నిమిషాల తర్వాత బుకింగ్ వచ్చింది. ఇగో తార్నాక నుంచి ఎయిర్పోర్ట్కి 690 రూపీస్ అంతే. ఇగో ఇంకా బయటికి అయితే వెళ్ళిపోతున్నా. సీరియల్ చాలా ఉన్నాయి ఊబర్లో, 311 కార్లు ఉన్నాయి. ఓరి పాసులా, 2 అవుతుంది, మధ్యాహ్నం 1 గంట కావచ్చు. చలో ఇప్పుడైతే బయటికైతే వెళ్ళిపోతున్నా. బాలాపూర్ సైడ్ అయితే వెళ్ళిపోదాం. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడే కాల్ వచ్చింది, మనం సిద్దిపేట బుకింగ్, సిద్దిపేటకి వెళ్తున్నారు రండి అంటే. ఇప్పుడు సిద్దిపేట బుకింగ్ పోవాలా, పికప్కి సికింద్రాబాద్కి వెళ్ళాలి. ఇప్పుడు చూస్తా అంటే బాలాపూర్ సైడ్ వెళ్తూ ఉంటా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏమైనా బుకింగ్ పడితే తీసుకొని వెళ్ళిపోయి సిద్దిపేట పోయి రావాలా. మనకు అది మామూలుగా అప్పుడప్పుడు ఉండే బుకింగ్ కాబట్టి 2000 రూపాయలు బుకింగ్. సో అది 7:20కి పికప్. ఇప్పుడైతే 5:50 అవుతుంది. సిఎన్జి హాఫ్ ట్యాంక్ పైన ఒక పాయింట్ ఉంది, చూద్దాం. పోతా పోతా సిఎన్జి 46 రూపాయలు సిఎన్జి ఒకటి ఇచ్చేసి అటు పోతా ఉంటా. పడితే పడింది, లేకపోతే లేదు, ఇక ఏం చేయలేం. ఓకే చూద్దాం. ఓకే అయితే ఎయిర్పోర్ట్ డ్రాప్ చేసి సికింద్రాబాద్ ఖాళీగా వచ్చిన. సికింద్రాబాద్ మన pickup Siddipet booking pickup location వరకు వచ్చేంత వరకు మళ్ళీ దగ్గరకు వచ్చినాక కొన్ని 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 వన్నీ ఒక 2-3 వన్నీ కానీ మనకు ఆల్రెడీ టైం అయింది కదా అని పోలేను, నేను తీసుకోలే. 7:22 సిద్దిపేట నుంచి బ్లాబ్లాలో అయితే బుకింగ్ పెట్టిన, సిద్దిపేట జేబీఎస్ బస్ స్టాప్ అని. <laughs> ఒక్కరు కూడా చూడలే, పెట్టి కూడా 1 అవర్ అవుతుంది కానీ ఒక్కరు కూడా చూడలే.
ఇది మనకు ఇంకా రెగ్యులర్ బుకింగ్ కాబట్టి 2000 అంటే పోతున్నాయి. ఇంకా మామూలుగా అయితే తెలిసిన వాళ్ళు కాబట్టి అట్లా. మన అది కాకుండా వీక్లీలో అప్పుడప్పుడు ఉంటాయి, రెగ్యులర్గా ఉంటాయి. రెగ్యులర్ అంటే రోజు ఉంటుంది కానీ అప్పుడప్పుడు ఉంటుంది అనమాట. ఉన్నప్పుడు ఫోన్ చేస్తుంటారు మనకి. ఊబర్లో చెక్ చేద్దాం, ఈ నుంచి సిద్దిపేటకి అని చూపిస్తుందా. Get started. Siddipet go intercity. అగో 1800 Uber go intercity. Sedan 2400 కానీ గో ఇంటర్సిటీ అయితే 1889 రూపాయలు. ఇది టోలు సపరేట్ అనమాట. సేమ్ మనకి ఇదే అమౌంట్ వస్తుంది. ఇప్పుడు 2000 అంటే మనకు 130 టోల్ అంటే 1870 రూపాయలు వస్తుంది మనకి. 1870 రూపాయలు వస్తుంది. మళ్ళీ ఏంటంటే వాళ్ళు ఎక్కేది ఇద్దరే కాబట్టి ముంగట ఒక సీట్ ఖాళీ ఉంటుంది. ఒకవేళ ఆడ జేబీఎస్ బస్ స్టాండ్ కాడ అట్లా ఎవరైనా ఉంటే కనుక ఒకరిని ఎక్కించుకోవచ్చు. వాళ్ళు ఏమన్నారు పాపం, వాళ్ళే చెప్తారు ఎక్కించుకోమని. రెగ్యులర్గా అంటే అదే వీక్లీ 1 or 2 times అలా అప్పుడప్పుడు ఉంటుంది. ఉన్నప్పుడు ఇట్లా వచ్చి చేసుకోవాలి. ఇంకెట్లా బిజినెస్ ఎట్లా సెటిల్ లేదు కదా. ఒకవేళ మనకు ఇంటర్సిటీ అది బుకింగ్, మనకు ఇంటర్సిటీ బుకింగ్ మనకు ఊబర్లో పన్నా కూడా 1800 రూపాయలు కస్టమర్ చూపిస్తుంది అంటే మనకి ఎంత ఇస్తాడు? 1600 ఇస్తాడు. 200-300 కమిషన్ అయితే తీసుకుంటాడు. 1600 అయితే వస్తుంది మనకు, ఫుల్ అమౌంట్ వస్తున్నట్లే కదా. సో అదనమాట. టైం అవుతుంది, ఇంకా రాలే, వస్తున్నా అన్నారు కస్టమర్. ఓకే, సిద్దిపేట వచ్చిన డ్రాప్ అయిపోయింది. అయితే బ్లాబ్లాలో ఇద్దరు బుక్ అయ్యారు. సో వాళ్ళు ఇంకా దింపినా వాళ్ళ దగ్గర వెళ్దాం అనుకున్న మూమెంట్లో టైం బాగుండి కొండాపూర్కి ఊబర్లో బుకింగ్ వచ్చింది. అమౌంట్ ఎంత అంటే అమౌంట్ తక్కువే కానీ తక్కువ అంటే బాగా తక్కువ, 900 నుంచి 1000 రూపాయలు చూపెట్టింది అమౌంట్. ఇది అడ్రస్ ఎక్కడంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రోడ్ అంట. ఇదో Siddipet government college road. So అయితే పికప్కి అయితే వెళ్తున్నా నేను రిటర్న్. ఆడ చెప్పినా కదా ఇంకొకరు మనిషిని ఎక్కించుకోవాలనేసి జేబీఎస్లో. అయితే వచ్చేటప్పుడు చూసిన మనుషులు ఈరోజు ఎవరు లేరు. నార్మల్ అయితే ఉంటుండే కానీ ఈరోజు ఎవరు లేరు. సో అయితే మనకు అది ఇప్పుడు మళ్ళీ మనకు టోల్ అమౌంట్ ఎక్స్ట్రా వస్తుంది.
ఇటు మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు అయితే ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది కాబట్టి టోల్ అమౌంట్ దాంట్లో అడ్జస్ట్మెంట్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు. సో ఇప్పటికైతే ఇంకా 2.7 కిలోమీటర్స్ ఉంది పికప్. వెళ్దాం. ఇది నాకు సిద్దిపేటలో అయితే సెకండ్ టైం రావడం. సిద్దిపేట నుంచి, సిద్దిపేట విలేజ్లో నుంచే నాకు లాస్ట్ టైము ఇక్కడ తెల్లాపూర్కి వచ్చింది, అది 900 ఎంతో వచ్చింది అప్పుడు. సో ఇప్పుడు కొండాపూర్కి వచ్చింది. అంతకుముందు ఒకసారి కొమ్మరల్లి దాటిన తర్వాత ఏదో రిసార్ట్ ఉంది, అప్పుడు ఒకసారి వచ్చింది, అప్పుడు కొండాపూర్కి వచ్చింది. ఇప్పుడు ఎంత ఇచ్చిండు, 750 సంథింగ్ 800 ఎంతో ఇచ్చిండు. సో ఇప్పుడైతే చలో పికప్కి 2.3 ఉంది. కస్టమర్ ఫోన్ చేసిన, మీరు టైం పడుతుందా రెడీ అంటే రెడీనే, మీరు వస్తారా అంటే కన్ఫామ్గా వస్తాను, ఆల్రెడీ నేను వస్తున్నా అందువేలు ఉన్నా అని చెప్పిన. సో ఇప్పుడైతే ఎక్కించేసుకొని కస్టమర్ని తురకపల్లికి వెళ్ళిన తర్వాత ఆడ సిఎన్జి పట్టించుకొని, ఇప్పుడైతే హాఫ్ ట్యాంక్ ఉంది సిఎన్జి, సిఎన్జితో ఇప్పుడైతే ప్రాబ్లం లేదు. సిఎన్జి కూడా పట్టించేసుకొని కొండాపూర్లో దిగి దింపేసి, అది ఇప్పుడు మళ్ళీ ఈరోజు 8 ట్రిప్పులు కొడితే మనకు 900 ఇన్సెంటివ్ వస్తుంది. ఇది ఒక ట్రిప్పు, మిగతా సిటీలో పోయినాక కనీసం ఒక 7 ట్రిప్పులు కొట్టాల, కొడితే 900 ఇన్సెంటివ్ వస్తుంది. ఈరోజు ఎర్నింగ్స్ మంచిగా అవ్వాలంటే చూద్దాం ఎట్లనా కానీ. బుకింగ్ ఇప్పుడు ఇంటర్సిటీ బుకింగ్ UBERలో రిటర్న్ నేను చాలా వీడియో చెప్పిన, రిటర్న్ చాలా తక్కువ వస్తుంది, అంతే ఏ 7 to 9 rupees మధ్యలో వస్తుంది, తక్కువే. కానీ ఇంకా మనం ఖాళీగా పోలేము కదా, అందుకే ఇంకా వాళ్ళకు ఇద్దరు బాబులాలు బుక్ అయిన వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిన, కొంచెం టైం పడేటట్టు ఉంది మీరు వెళ్ళిపోండి అనేసి. చలో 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 ఇక్కడికి వెళ్ళి government medical college, government general hospital left తీసుకున్నా. ఇక్కడ నుంచి 800 మీటర్స్, 850 మీటర్స్ ఉంది లొకేషన్కి. ఆ కాలేజ్ చాలా పెద్దదిగా, నేను ఎప్పుడు రాలేదు ఇటు. మంచి పెద్ద కాలేజ్ ఇక్కడ ఉంది, అగో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. సిద్దిపేట నుంచి కొండాపూర్ డ్రాప్ అయిపోయింది. 116 కిలోమీటర్లు, 2 hours 23 minutes time పట్టింది. క్యాష్ కలెక్టెడ్ ఏమో 1337 రూపాయలు వస్తాయి. మనకి ఎంత ఇచ్చిండు, 1043 ఇచ్చిండు. ఈ డ్రాప్ వచ్చి కొండాపూరు. అప్పటికి కమిషను 290 రూపీస్ దాకా తీసుకున్నాడు. ఓకే, ఇది డ్రాప్ అయిన తర్వాత వెంబటే కొండాపూర్ నుంచి డొల్ల టవర్స్కి వచ్చింది.
డోలా టవర్స్కి వచ్చింది, గచ్చిబౌలి డోలా టవర్స్. అది డ్రాప్ చేసిన 5.2 కిలోమీటర్స్కి 109 రూపీస్ వచ్చింది. 160 క్యాష్ కలెక్టెడ్. ఇది ఒక 51 రూపీస్ కమిషన్ తీసుకున్నాడు. ఓకే, ఇది డ్రాప్ చేసి బుకింగ్ అయితే ఇంకా పడలేదు, పడితే తీసుకుందాం అనుకున్నా. కానీ ఇప్పుడు ఎలాగో పొద్దున టిఫిన్ చేయలే, ఇగో ఇంకా డోలా టవర్ నుంచి యూటర్న్ చేసుకొని ఇటైతే వచ్చిన Inorbit mall side, Inorbit opposite IT square ఎదురుగా ఫుడ్ దొరుకుతుంది. అదే కుమారి ఆంటీ ఫుడ్ ఉంటుంది కదా ఆడ స్టార్టింగ్లో. సరే అప్పుడెప్పుడో ఛానల్ తిని ఇంక ఎలాగో ఈడ డ్రాప్ అయిపోయింది, పొద్దునుంచి తినలేదు అనేసి తిందామని అయితే వెళ్తున్నా. ఇది దుర్గం చెరువు ఫ్లైఓవర్, తిందామని వెళ్తున్నా. దుర్గం చెరువు ఈరోజు ఇప్పుడు వరకు అయితే మొత్తం 14 ట్రిప్పులు అయినాయి. ఇప్పుడు మార్నింగ్ మండే నుంచి UBERలో అయితే 14 ట్రిప్పులు అయితే ఇంకొక 6 ట్రిప్పులు కొడితే అయినా 900 ఇన్సెంటివ్ వస్తుంది. ఇక్కడ Inorbit opposite left side ఆపోజిట్లో ఉంటుంది ఫుడ్. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. సో ఈరోజు చూద్దాం, చాలా రోజులు అయితే తిన్నాక, ఒక 2 మంత్స్ బ్యాక్ తిన్నా, ఈరోజు తిని చూద్దాం. వారే వారే ఏం కొడుతురు నాయన, హారను దబాంచి కొడుతురు. అబ్బో జనాలు కుప్పలు కుప్పలు ఉంటారు అసలు, మామూలుగా ఉండరు జనాలు. ఇప్పుడే తిన్నా. ఈ ఏమో కానీ కుమారి ఆంటీ ఏమో కానీ వామ్మో తిరునాళ్ళు ఉన్నట్టుంది బై. ఈ అమ్మ అసలు కెమెరాలు పట్టుకో, అదేందో V6 TV something ఏదో ఛానల్ కూడా రెండు ఛానళ్ళు వచ్చినాయి, మా ఇంటర్వ్యూ తీసుకుంటారు. దేవుడు అసలు ఈ ఏరియా ట్రాఫిక్కే లేకుండా అది అలాంటిది ఘోరంగా అసలు. ఇంకో దాంతో ఇంకా ఎక్కువైనాయి. నేనైతే ఆడ తినలేదు, పక్కన 120 రూపీస్ దాంట్లో బగారా రైస్, టమోటా రైస్, గీరా రైస్, ఏదో 3 రైస్లు కలిపి చికెన్ రైస్, చికెన్ వేసేసారు. స్వీట్ కాంప్లిమెంటరీ అంట, 120 రూపీస్ తిన్నా. ఈ ఏరియాలో అసలు ఇంత పెద్ద రోడ్ ఇది, ఇంతగానో ట్రాఫిక్ అసలు ఉండిందే లేదు. Traffic because of Kumari aunty. అంటే ఫుడ్ అయితే బాగుంటుంది, దాని గురించి ఏం లేదు. కాస్ట్ అంటే మామూలు ఇప్పుడు పెరిగే జనాలు పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది, ఇంకా తగ్గియాల కానీ పెంచుతున్నారు అదొక్కటే. ఇంతవరకు బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది అనమాట మంచిగా. నేను ఇటు సైడ్ కుమార్ ఆంటీకి కొంచెం ఇటు సైడ్ పక్కన అయితే తిన్నా. ఓకే, ఫుడ్ అయితే బాగానే ఉంది, బాగానే ఉంది, బాగుంది. ఇంకా ఆమె దగ్గర తిన్నట్లు కొంచెం అటు ఇటు ఉంది. ఈడంది ఎదురుగా ఉంది కదా, దాని పక్కన తిన్నా.
ఈ పుష్ అది మామూలుగా లేదు అసలు. ఇంకా ఎక్కువ అయిపోయినాయి ఫుడ్ వీడ. పిలుస్తారు, రాండి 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 రండి. అదిగో ఎల్లో కలర్ కవర్ ఉంది కదా పైన, ఆడ తిన్నా నేనైతే. సారీ, ఎల్లో కలర్ కాదు, అదో గొడుగు గొడుగు ఉంది కదా, గొడుగు. ఆడ తిన్నా. స్వీట్ కాంప్లిమెంటరీ అంట. ఇగో చూడండి కుమారి ఆంటీ, అవి ఎగబడతారు జనాలు. అదో కెమెరా పట్టుకొని ఈమె యాంకరా. అగో ఎట్టుంది సినిమా. మన జనాలు అంతే కదా, సోషల్ మీడియాలో ఏది పాపులర్ అయితే ఆడికి వెళ్తారు అంతే. అంటే ఫుడ్ విషయానికి అయితే టేస్ట్ బాగానే ఉంటుంది. నేను లాస్ట్ టైం తిన్నా, బాగుంటుంది. కానీ అప్పుడు ఇంతగానో క్రౌడ్ లేదు, ఉన్నే అది. బట్ మరి ఇంతగానో క్రౌడ్ అనేది ఇప్పుడే చూస్తున్నా నేను. అది కాకుండా ఇక్కడ నుంచి అప్పుడు ఎన్ని ఒక 6-7 ఉండింటాయి అంతే. వామ్మో, ఇప్పుడు ఒక 20 పైగా ఉంటాయి ఫుడ్ సేల్ చేసేది చిన్న చిన్నవి. అదనమాట. బుకింగ్ అయితే ఆన్లైన్లో పెట్టిన UBER, బట్ బుకింగ్ అయితే రాలే. జాతర వాస్తవం చెప్పాలంటే కుమార ఆంటీ కాడ దుకాణం దగ్గర ఉన్నట్లు వేరే హోటల్లో కూడా ఉంటారు, 5 స్టార్ హోటల్లో ఉంటారు ఉండరు. ఓకే, ఇంకా అటే కొండాపూర్ సైడ్ అయితే వెళ్తున్నా. బుకింగ్ అయితే రాలే. అటు పోతే చిన్న చిన్న ఏమైనా కొడదాం, కొట్టేసి మూవ్ అవుదాం. కాకా జరుగు కాకా, ఆలోచిస్తున్నారు నీ పాసుగల. అది ఐటీసీ కోహినూర్ ఆపోజిట్. తినేసి వెళ్ళిన, ఎక్కడ కొండాపూర్ దాకా వెళ్ళిన తర్వాత ఇగో బుడాల్ గార్డెన్ లోపల లాస్ట్కి వెళ్ళిన తర్వాత వచ్చింది ఇక్కడికి వైట్ ఫీల్డ్స్ కొండాపూర్. మళ్ళీ అక్కడక్కడ కొండాపూర్కి 4.4 కిలోమీటర్స్కి 131 ఇచ్చిండు, 190 రూపీస్ క్యాష్ కలెక్టెడ్. అయితే అప్పటికి కమిషను 59 రూపీస్ తీసుకున్నాడు. ఓకే, దీని తర్వాత చిన్న చిన్నవి కొట్టినాను ఇంకా. అంటే బుకింగ్ వచ్చింది అవేలే, కానీ ఇంకే బుకింగ్స్ రాలే. తర్వాత 6.5 kilometres 11 minutes time పట్టింది, 147 వచ్చింది, 177 క్యాష్ కలెక్టెడ్. ఇది ఎక్కడంటే నానక్రామ్గూడ ISB road నుంచి నార్సింగ్కి. దీనికి 30 రూపీస్ కమిషన్ తీసుకున్నాడు.
ఓకే, దీని తర్వాత 8.9 కిలోమీటర్స్కి 18 నిమిషాలు టైం పడితే 197, 239 రూపీస్ క్యాష్ కలెక్ట్ అనమాట. అంటే అప్పుడు ఇది కూడా ఒక 42 రూపీస్ కమిషన్ తీసుకున్నాడు. దీని తర్వాత ఒకటి ఎయిర్పోర్ట్ బుకింగ్ పడింది. ఇది ఆన్లైన్ పేమెంట్. 26.6 కిలోమీటర్స్కి 31 మినిట్స్ టైం పడింది, 464 రూపీస్ వచ్చింది. 20.2 పైసా ఇది వచ్చింది టోల్ అమౌంట్. ఓకే, దీని నుంచి రిటర్న్ బుకింగ్ వచ్చి ఇక్కడ హఫీజ్పేటకు వచ్చింది. 38.6 కిలోమీటర్స్కి 471 ఇచ్చిండు, 50 రూపీస్ టోలు, 932 రూపీస్ క్యాష్ కలెక్టెడ్. ఇది ఎయిర్పోర్ట్ బికమ్ బాగానే తీసుకుంటారు కమిషన్. ఓకే, దీని తర్వాత ఇంకా ఫైనల్ డ్రాప్ అయితే ఇద్దాం. 39.5 కిలోమీటర్స్కి 1 అవర్ 13 మినిట్స్ టైం పట్టింది, 527, 637 రూపీస్ క్యాష్ కలెక్టెడ్, 30 రూపీస్ toll. అంటే అప్పటికి 60 రూపీస్ దాకా కమిషన్ తీసుకున్నాడు. ఓకే, ఓవరాల్గా అయితే మనకి ఈ వీక్ సెలెక్ట్ చేసిన ఇన్సెంటివ్లో 20 రూపీస్ 20 ట్రిప్స్ అయితే కంప్లీట్ అయినాయి, 20 బుకింగ్లు అయితే కంప్లీట్ అయినాయి. 900 రూపీస్ అయితే ఇన్సెంటివ్ అయితే వచ్చింది. ఇంకా మనము నెక్స్ట్ మనం కంప్లీట్ చేయాల్సింది ఇగో ఇప్పుడైతే ఇది కంప్లీట్ చేసినాము. అయితే ఇప్పుడు ఈ అమౌంట్ కదా, ఇది యాడ్ అయింది కదా, ఇది మనకు డైరెక్ట్ వాలెట్లోకి యాడ్ అయిపోతుంది. ఈ అమౌంట్ ఆల్రెడీ ఇమీడియట్లీ ఇది దీంట్లో పడిందంటే ఆటోమేటిక్గా యాడ్ అయిపోయింది. యాడ్ అయిపోయి మనకి ఈ డిస్ప్లే ఈ ఇన్సెంటివ్తో కలిపి వచ్చిన అమౌంట్ అనమాట. మళ్ళీ చెప్తున్నా, ఇన్సెంటివ్తో కలిపిన అమౌంట్ ఇది. బుకింగ్ కొట్టిన అమౌంట్, ఇన్సెంటివ్ కలిపిన అమౌంట్. దీంట్లో ఇన్సెంటివ్ అమౌంట్ తీసేస్తే కన్నా 3100 అవుతుంది, 3092 రూపాయలు అవుతుంది ఇన్సెంటివ్తో కలిపి ఆ అమౌంట్ అనమాట. ఓకే, ఇంతలో ఎంత అయింది? 3992 అయింది విత్ ఇన్సెంటివ్ 3992 ప్లస్ మనకు ర్యాపిడోలో 690. ఇంకా సిద్దిపేట బుకింగ్ మనకు 2000 రూపాయలు అంటే 100 రూపాయలు టోల్ తీసేద్దాం, 1900. ఎందుకంటే రిటర్న్ కస్టమర్ అది బుకింగ్ ఊబర్ బుకింగ్ వచ్చింది కాబట్టి వాళ్ళు పట్టుకున్న కట్టేసారు అనమాట. ఓకే, ఇది 6582 రూపాయలు అయింది ఎర్నింగ్స్ మనది ఈరోజు. ఇందులో సిఎన్జి వెహికల్ 507 కిలోమీటర్ తిరిగినాం, ఒక 1800 సిఎన్జి చేసుకుందాం. 1800 సిఎన్జి. ఓకే, ఇది మన ఎర్నింగ్స్. ఇందులో మెయింటెనెన్స్, ఈఎంఐ. ఇప్పుడు 1000 రూపీస్ ఎందుకు వేస్తాం అనుకుంటారేమో. ఇప్పుడు 1000 రూపాయలు అంటే మనకు ఈఎంఐ 18,000. 18,000 అంటే మనకు అందులో ఈఎంఐకి తీసేయంగా ప్లస్ మెయింటెనెన్స్ అంటే ఇప్పుడు మనకు యావరేజ్గా మనకు మంత్లీ 6-7 వేలు సర్వీసింగ్ అయితే 10,000 కిలోమీటర్ తిరుగుతుంది కంపల్సరీ, మనకు నెల నెల తిరుగుతుంది. ఆ అమౌంట్ కలిపి ఒక యావరేజ్గా 1000 రూపీస్ అనమాట.
ఓకే, తీసేయంగా. ఈరోజు మన ఎర్నింగ్స్ ఇది అనమాట, 3,782 రూపాయలు. ఎన్ని అవర్స్ అంటే ఇప్పుడు 9 అయింది టైము, 9:10 అయింది. ఇంకా ఆఫీస్ ఇంటికి వెళ్తున్నాను. అయితే 4, 17 గంటలు, 17 గంటలు లాగిన అవర్స్, 17 గంటలు కష్టపడితే 3,700 వచ్చింది. 17 గంటలు కష్టపడితే 3,782 రూపాయలు వచ్చింది. ఓకే, ఇదే అనమాట ఇవాళ మన ఎర్నింగ్స్ వీడియో. ఈ వీడియో అందరు నచ్చినప్పుడు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే మనకు సిద్దిపేట బుకింగ్ ఉన్నదాన ఆ బుకింగ్తో ఇంకొక రిటర్న్ బుకింగ్ వెంబటే ఊబర్లో మనకు గాడ్ గ్రేస్ అంటే బైలక్ పడడం వల్ల ప్లస్ ఇన్సెంటివ్ రావడం వల్ల అందుకే ఇంత ఎర్నింగ్స్ అయింది. లేకపోతే ఇంత ఎర్నింగ్స్ కాదు. ఇన్సెంటివ్ ప్లస్ సిద్దిపేట బుకింగ్ మనకి ఉండి ఈరోజు రేపు ఉంటా నమ్మకం లేదు, తెలియదు. అది ప్లస్ మనకు ఇన్సెంటివ్ రావడం వల్ల అమౌంట్ అనేది ఈరోజు ఎర్నింగ్స్ ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఓకే, ఇది ఇవాళ ఎర్నింగ్స్ వీడియో. నచ్చింది నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేసుకోండి. Thank you for watching video. Bye bye.